నమస్కారం. ఇదంక్షాత్రం ఇదం బ్రాహ్మ్యం అని చాలా విశిష్టంగా ఒక విశేష అవతారం, ఆ దశావతారాల్లో భగవంతుడి యొక్క లీలామానుషుడైనటువంటి ఆ భగవంతుడి యొక్క అవతారాల్లో ఆరవ అవతారం. అది నిజంగానే మనలో ఉన్నటువంటి ఆరుగురు శత్రువులు, అరిషడ్వర్గాలు అంటాం. ఆ ఆరుగురు శత్రువుల్ని జయించబోతే అందులో ముఖ్యంగా క్రోధం, కోపం, అది దానికి మనం గనక వశమైపోతే ఆనంద పరవశాల్ని, భక్తి పారవస్యాల్ని ఎలా కోల్పోతామో, అలాగే లక్ష్యసిద్ధిని ఎలాగ వీడిపోతామో అని చెప్పడానికి అది విశిష్టమైనటువంటిది. ఎందుకంటే తన పరుసు ఆ గొడ్డలితోటే ఆ తామస రాజసాల్ని ఏదైతే వాటిని తలనరికినటువంటి ఆ పరుసు, అంతేకాదు ఒక నారాయణ అస్త్రాన్ని తన దగ్గర ఉంచుకున్నటువంటి విశిష్టమైనటువంటిది. ఎందుకంటే ఆ హరి యొక్క విల్లుకి ఆ పరశురాముడే ముందుగా ఉండి తర్వాత మనకి ఆ తర్వాత అవతారమైనటువంటి అయోధ్యరాముడు, ఆ అయోధ్యరాముడు విల్లు శివధనుస్సు విరిచినప్పుడు మనకి మళ్ళీ అక్కడ పరశురాముడు ప్రత్యక్షమవుతాడు. ఎందుకంటే తనలో ఉన్నటువంటి ఆ విశిష్టత, ఆ హరితేజం, అది శివతేజం, రెండు హరిహరులకు అభేదంగా చూపించడానికి కూడా ఈ పరశురామ అలాగే అయోధ్యరాముల యొక్క ఆ ఘట్టాన్ని మనం ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా పరశురాముడి యొక్క లక్ష్యం ఏంటంటే కర్తవ్య దీక్ష ఏదైతే ఉందో అది మనం ఇదం బ్రాహ్మం ఇదం క్షాత్రం అన్నట్టుగా ఆ క్షాత్రమైనటువంటి ఆ శౌర్యం పరాక్రమాన్ని చూపించినటువంటి ఆ పరశురాముడు. అందుకని పరశువుతోటి అంతా కూడా ఆ ధర్మరక్షణ కోసం అనుకుంటూ ముందుకెళ్ళాడు కనుక అటువంటి రాజసాన్ని ఈ తామసాలని తలనరికినటువంటి ఆ పరశురాముడి యొక్క జయంతి విశేషం అది కూడా అక్షయ తృతీయ నాడు విశిష్టంగా మనం ఆ లక్ష్యసిద్ధిని మనం అందుకోవాల్సినటువంటిది. అయితే మరొక విశేషం ఏంటంటే పరశురాముడు ఆ తండ్రి మాటని జవదాటనటువంటి వాడు, అలాగే మాతృ శక్తిని తెలిపినవాడు కూడా. ఎందుకంటే అటు మాతృ దేవోభవ అన్నట్టుగా ఉండాలి అని, కానీ ఇదేంటి పితృవాక్యం ఒకటి అంటే పితృవాక్యానికి మళ్ళీ మనకి కొనసాగింపుగా రాముడు కూడా కనిపిస్తాడు. ఈ రాముడి యొక్క అవతారాలు మనకి మూడు కనిపిస్తాయి. ఒకటి ఈ పరశురాముడు, తర్వాత ఈ తారక రాముడు అయోధ్యరాముడు అయితే, తర్వాత దాంట్లో కూడా కృష్ణుడికి అన్నగా బలరాముడు ఉండడం. అంటే ఇక్కడ లక్ష్మణుడు మళ్ళీ అన్నగా, ఎందుకంటే రామావతారంలో సేవలు చేసినటువంటి ఆ లక్ష్మణుడు మళ్ళీ ఇక్కడ అన్నగా గౌరవం అందుకోవడానికి ఆ సేవలకు ఫలితంగానే మనకి అన్నగా ఇక్కడ బలరాముడిగా ఉన్నాడన్నది పురాణోక్తి. కనుక అటువంటి విశిష్టమైనటువంటి ఒక అంశ, ఆ భగవద్ అంశగా ఉన్నటువంటి ఆ పరశురాముడు చాలా విశిష్టంగా మనకి ఇదంక్షాత్రం ఇదం బ్రాహ్మ్యం అన్నట్టుగానే ఆ తేజస్సుని అంతా కూడా బ్రాహ్మీమూర్తిగానే ఉంటూనే మనం కూడా అవసరమైనప్పుడు ఎక్కడ ఆ రాజస తామసాలని ఖండించాలో అది కర్తవ్య దీక్షమై మనం వెళ్తే మన విధి నిర్వహణలో ఉన్నటువంటి ఆ నిధిని, పెన్నిధిని, ఆ ధర్మ పెన్నిధిని, అలాగే ఆ న్యాయ నిబద్ధతల ఆ సన్నిధిని మనం కొలవాలి అని చెప్పేటువంటి ఒక విశిష్టమైనటువంటిగా ఈ పరశురామ జయంతి శుభాకాంక్షలు అందిస్తూ అందరికీ కూడా శుభాభినందనలు. ఎందుకంటే పరశురాముడిని తలుచుకుంటే ఒక ఉత్తేజమైనటువంటిది. ఎందుకంటే ఆయనలో ఉన్నటువంటి శౌర్యం, ధైర్యం, ఆ ఏదైతే మనకు కావాలో ఇప్పుడు ప్రస్తుత పరిస్థితిలో కూడా మౌనంగా ఉంటే మౌనంగా ఎదగమని మనం చెప్తున్నా, వృక్షంలాగా మనం ఎన్ని ఫలాలు రసఫలాలు ఇస్తున్నా ఆ సహన దరిద్రిపై జరుగుతున్నటువంటి దారుణాలను, ముష్కరత్వాల్ని ఖండించడానికి మళ్ళీ పరశురాములు కావాలి. అందుకని హైందవత్వంపై జరుగుతున్న దాడుల మీద కూడా మనం పరశురామత్వాన్ని ఒక్కసారి ఆవహించుకుని దానికి ఆ పరశురాములే విజృంభించి ధర్మరక్షణ చేయాలి. అందుకని ఆ ధర్మ దీక్షాపరులకు దక్షతగా, రక్షణగా ఈ పరశురామ జయంతిని కోరుతూ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ లోకా సమస్త సుఖినోభవంతు, సర్వే జనా సుఖినోభవంతు. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.